వినాయకుడికి ఒక పన్ను ఇరిగిపోయి ఉంటుంది. దాని వెనకాతల చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. మరి మీకు అసలు కథ తెలుసా? మామూలుగా ప్రచారంలో ఉన్న కథల్లో మహాభారతం రాసేటప్పుడు అతని కలం విరిగిపోయినప్పుడు అతను తన దంతాన్ని విరక్కొట్టి దాన్నే కలంగా వాడాడు అనేది ఒక కథ ప్రచారంలో ఉంటుంది. అయితే అసలు కథ వేరే. పురాణాల ప్రకారం పరశురాముడు ఒకసారి శివుడిని దర్శించుకుంటానికని కైలాసానికి వెళ్తారు. అప్పుడు ఈ వినాయకుడు తనని అడ్డగిస్తారు. శివుడు పార్వతి ఏకాంతంలో ఉన్నారు, వాళ్ళు సేద తీరుతున్నారు. సో ఇలాంటి సమయంలో వారిని డిస్టర్బ్ చేయొద్దు అని పరశురాముడిని హెచ్చరిస్తాడు ఈ వినాయకుడు. అప్పుడు పరశురాముడికి కోపం వస్తుంది. కోపం వచ్చి తన పరశుని వినాయకుడి మీదకి విసురుతాడు. అప్పుడు వినాయకుడు ఆ పరశు యొక్క వాల్యూని నిలపడానికని చెప్పేసి, ఆ గొప్పదాన్ని నిలపడానికని చెప్పి తను తన ఒక దంతాన్ని దానికి సాక్రిఫైస్ చేస్తారు. ఇది బ్రహ్మాండ పురాణంలో ఉన్న ఒక కథ. అలా ఒక దంతాన్ని పోగొట్టుకున్నారు వినాయకుడు. అయితే ఈ వినాయకుడికి పూజ అందరూ చేస్తారా అంటే వైష్ణవులు విశ్వక్సేనుల వారిని ఆరాధిస్తారు. వినాయకుడు ఎలాగైతే శివగణాలకు అధిపతో అలానే విశ్వక్సేనుడు విష్ణుగణాలకి అధిపతి. కాబట్టి వైష్ణవులు విశ్వక్సేనుని వారిని ఆరాధిస్తారు. విశ్వక్సేనుడిని ఆరాధించిన Ganesh ఉడిని ఆరాధించిన ఉద్దేశం ఒకటే, మన విఘ్నాలన్నింటినీ తొలగించటమే దాని యొక్క ఉద్దేశం. అలానే సమాజ శ్రేయస్సు కూడా దాని యొక్క పరమార్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్లో తెలియచేయండి. Thank you.